అంజనప్ప గారికి, అదేవిధంగా మన మండల కన్వీనర్లు కొండప్పన్న గారికి, ముత్యాలరెడ్డి గారికి, సూర్య గారికి, శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మన పోతరాయ్ గారికి, సుధాకర్ గారికి, మన క్లస్టర్ ఇన్ఛార్జీలు సుధాకర్ గారికి, మన ఆరు మండలాల నుంచి చేసిన మన క్లస్టర్లకు, అదేవిధంగా నెట్టి వెంకటేశ్వర గారికి, ఓపరేష్ గారికి, ఇంకా అందరికీ వేదిక వేణు గారికి, వేదిక అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన మా తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా సభ్యత్వం కార్డులు దాదాపు మన రాప్తాడు నియోజకవర్గంలో 83,600 దాకా పార్టీ సభ్యత్వాలు కూడా మన నియోజకవర్గంలో కూడా మనం చేశాం. అంటే మన పార్లమెంట్ లో మనం సెకండ్ లో కూడా ఉన్నామని కూడా మనం చెప్పుకోవచ్చు. స్టేట్ వైడ్ లో చూస్తే మన లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో దాదాపు 1,10,00,000 పైన పార్టీ సభ్యత్వం కార్డులు చేసిన దానికి ప్రత్యేకంగా మన రాప్తాడు నియోజకవర్గం నుండి ప్రజలందరి తరఫున, ఓటర్స్ అందరి తరఫున కూడా మా లోకేష్ బాబు గారు కూడా ప్రత్యేకంగా మన కృతజ్ఞతలు కూడా తెలియజేస్తాం. ముఖ్యంగా అంటే ఇప్పుడే మన పార్టీ అధ్యక్షుల వారు కానీ, అదేవిధంగా మన వాళ్ళందరం కూడా ఇక్కడ ఉన్నాం. ఇప్పటికే మన రాప్తాడు నియోజకవర్గంలో మన పార్టీ సభ్యత్వాలు చేసిన తర్వాత యాక్సిడెంట్ డెత్ అయిన వాళ్ళు కూడా దాదాపు 7-8 మంది కూడా మనం పంపించింది కూడా జరిగింది. దాని గురించి మొన్ననే నేను అక్కడ ఆఫీస్ కూడా వెళ్ళి మన మాట వాళ్ళతో కూడా ఇన్సూరెన్స్ వాళ్ళతో కూడా మాట్లాడానని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ పార్టీ సభ్యత్వాలు చాలా వరకు చురుగ్గా బూత్ కన్వీనర్లు కానీ, క్లస్టర్లు కన్వీనర్లు, అదేవిధంగా బూత్ కన్వీనర్ కానీ, యూనిట్ ఇన్ఛార్జీలు కానీ, అందరికన్నా ముఖ్యంగా లీడర్లు అందరూ కూడా కలిసి చేసిందని ఇంతవరకు మనం దాదాపు 83,000 మనం తెచ్చుకున్నామని కూడా చెప్పుకోవచ్చు. దీంట్లో కూడా చాలా మంది సపోర్ట్ చేశారు. మేము చేస్తామంటే బూత్ కన్వీనర్ పెట్టాం కానీ కొంతమంది బూత్ కన్వీనర్లు పని చేయలేదు. అయినా దీనికి లీడర్లు కూడా ముందుండి తను వాళ్ళ జోబులో డబ్బులు కూడా పెట్టి చేపించిన మా తెలుగుదేశం నాయకులకి ఎప్పుడు కూడా పార్టీ రుణపడి ఉంటుందని ప్రత్యేకంగా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రోజు పార్టీ సభ్యత్వ కార్డులు వచ్చినాయి. చాలా మందిలో కూడా ఉండేది కార్డులు వస్తాయా లేదా, లాస్ట్ టైం 2 ఏళ్ళు కూడా రాలేదు, ఈసారి కూడా వస్తాయా లేదా అనేది కూడా చాలా మందిలో ఆ తపన కూడా ఉండింది. కానీ మేము కూడా లోకేష్ బాబు గారి దృష్టికి కూడా మేము కూడా తీసుకెళ్ళాం. తప్పకుండా అమ్మ ఊరికే కార్డు అనేది కాకుండా బూతుల వైరుగా అవి డివైడ్ చేసి కార్డుతో పాటు మెల్ల వేసుకునే తాడు కూడా అందరికీ ఇస్తామని మన లోకేష్ బాబు గారు చెప్పిన మాట ప్రకారం ఈ రోజు బాక్సుల వారిగా, బూతుల వారిగా కూడా ఈ రోజు మన లోకేష్ బాబు గారు కూడా పంపిస్తున్నారు. ఇవి పంపిణీ చేసినప్పుడు దయచేసి మీరందరూ కన్వీనర్లు, క్లస్టర్లు, యూనిట్ ఇన్ఛార్జ్లు, బూత్ కన్వీనర్లు కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలా. దీనికి చాలా మంది దాతలు కూడా ముందుకు వచ్చి వాళ్ళ డబ్బులు కూడా పెట్టారు. 50,000, 1,00,000 రూపాయలు, 1.5 లక్ష ఆ రకం కూడా చాలా మంది ఇచ్చినారు. వాళ్ళ ద్వారా కూడా ఏ బూతుల్లో ఎక్కడ పెట్టామనేది తెలుసుకొని మీకు అందరికీ లీడర్లకు తెలుసు కాబట్టి వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళ ద్వారా కూడా ఇప్పిస్తే బాగుంటుందని ప్రత్యేకంగా ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున కూడా నేను తెలియజేస్తాను. ఒక్కసారి మనం పని చేస్తామంటే సెకండ్ టైం వాళ్ళు మనకు సపోర్ట్ చేసేదానికి కూడా వాళ్ళు కూడా ఉత్సాహంగా ఉంటుంది. మన పని అయిపోయింది కదా ఇంకెందుకులే అని మాత్రం దయచేసి మీరు ఎవరు కూడా అనుకోకుండా ఏవైతే సభ్యత్వం కార్డులు వచ్చినాయో అవన్నీ కూడా క్షుణ్ణంగా మండలాల వారిగా కూడా మీటింగులు పెట్టుకొని, ఈరోజు అక్క ఇచ్చింది కానీ బాక్సులు తీసుకొని అక్కడ పెట్టుకోకుండా చాలా మంది ఇల్లు చూస్తూ ఉంటాం, ఏమైనా పార్టీ పరంగా వచ్చినవి గట్టాలు గట్టాలు ఇల్లు ఉంటాయి. ఆ రకంగా కాకోకుండా పాంప్లెట్లు కాదు ఇవి కార్డులు, వాళ్ళ భవిష్యత్తు కూడా దాని మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి దయచేసి ఆ కార్డులు తీసుకెళ్ళి ప్రతి ఒక్కరికి అందేలాగా చేసే బాధ్యత ఈ వేదిక మీద కూర్చుంటే వాళ్ళకి ఉంటుందని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం.
ఏం లేదు, చెక్ వచ్చింది మా అక్క వాళ్ళది చెల్లెలది అనంతపురంలో. వాళ్ళు వాళ్ళు ఉంటుందంట.
మండలాల వారీగా కూర్చొని మీటింగులు పెట్టుకొని ఇవి పంపిణీ కూడా చేయాలి.
మా అక్కకి బాగాలేదంటే చేపిస్తాను అనంతపురంలో.
ఇవి పంపిణీ అంటే ఊరికే చేతులతో ఇచ్చేది కాదు. ఇందాక ఓబ్లేష్ అన్నారు, లాస్ట్ టైం అదే జరిగింది.
మా నాన్న చెల్లెలే.
ఓబ్లేష్ అన్నట్లు అన్ని కుప్పవచ్చి వాళ్ళ కోట్లు ఉండేది మాత్రం ఏరుకొని పోయినారు.
అయితే వీడియోలు
ఆ రకంగా కాకుండా ఎవరైతే వాళ్ళకి స్కాన్ చేయాలి కాబట్టి ఆ స్కాన్ ద్వారా చేసి వాళ్ళకి పంపించాలి. ఎవరికైనా అందకపోతే వెంటనే నాకు కూడా మెసేజ్ వస్తుంది. ఇవన్నీ కూడా జాగ్రత్తగా మీరు దృష్టిలో పెట్టుకొని ఈ కార్డు మాత్రం వాళ్ళ కుటుంబాలకు చేరేలాగా ప్రత్యేకంగా మీరు చేసే బాధ్యత అందరూ కూడా తీసుకోవాలని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. ముఖ్యంగా చెప్పాలంటే ఆత్మకూరు మండలంలో 11,025 వేలు వాళ్ళు చేశారు. దాంట్లో 10,464 వచ్చినాయి.
తలకాయ ఊపాలి. కట్ చేస్తాను.
సుధాకర్ మీకే ఫోన్లు వస్తాయి, ఇవి నోట్ చేసుకోండి. ఇవన్నీ నెక్స్ట్ మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలి. దాదాపు అనంతపురం రూరల్లో 17,028 చేస్తే 15,904 కార్డులు వచ్చినాయి. రాప్తాడులో 17,683 చేస్తే 15,234 వచ్చినాయి.
మా నాన్న పంపించిన వాళ్ళు వస్తున్న వాళ్ళు పంపించే వాళ్ళు
కనగానపల్లిలో 12,152 చేస్తే 10,784 వచ్చినాయి.
మా నాయన చెల్లెలు
చెన్నే కొత్తపల్లిలో 10,492 చేస్తే 9,703 వచ్చినాయి.
ఏం మనం 3,000 తీసుకొచ్చారు 4,000
రామగిరిలో 12,081 చేస్తే 11,277 వచ్చినాయి. అంటే దాదాపు మొత్తం 80,461 మందికి గాను ఇంకా ఎక్కువ మంది అంటే 83,000 చేసాం, ఇంకో మిస్ అయింది. దీంట్లో భాగంగా 73,366 మాత్రమే వచ్చినాయి. అంటే దాదాపు 11,000 దాకా మనకి ఇంకా సభ్యత్వం కార్డులు కూడా రావాలి. ఇది కూడా నేను కూడా పార్టీ ఆఫీస్ కూడా తెలియజేస్తాం. జిల్లా పార్టీ అధ్యక్షుల వారు వచ్చినారు కదా, మీరు కూడా ఒకసారి నోట్ చేసుకొని ఇట్లా అక్క చెప్పింది దాదాపు 11,000 పైన ఇంకా కార్డులు రావాలి, అవి కూడా పంపించాలనేది మీరు కూడా చెప్పాలని ప్రత్యేకంగా మన జిల్లా పార్టీ అధ్యక్షుల వారికి కూడా నేను చెప్తున్నాను. ఎందుకంటే కార్డులు అందరూ కూడా కార్డు వస్తే ఏదో దానికి ఉపయోగం ఉంటుందని అవన్నీ కూడా చేయించుకున్నారు కాబట్టి పార్టీలో నేను ఒక సభ్యునిగా ఉండాలని ఆలోచనతో నేను చేయించుకున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా అందజేసే బాధ్యత మన పార్టీ మనం కూడా తీసుకోవాలని ప్రత్యేకంగా మీకు మేము చేస్తామని కూడా ప్రత్యేకంగా మీకందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. మీ పార్టీ సభ్యత్వ కార్డు ఎక్కడ మిస్ కాకుండా ఎన్ని వచ్చింటే అన్ని కూడా 73,000 కూడా పంపిణీ చేయాలని మరొకసారి నేను కోరుకుంటా. దీనికి కూడా టైం తీసుకోవద్దండి దయచేసి. ఆయన రాలేదు ఈయన రాలేదు అనుకోకుండా మీరు కూర్చొని బాధ్యత తీసుకొని ఈ ఒక వారం రోజుల్లో శ్రీరామనవమి లోపు ఇవన్నీ కూడా పంపిణీ చేయాలని ప్రత్యేకంగా ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున నేను కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే మన చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గంలో కుటుంబ సాధికార సాధన కూడా పెట్టమన్నారు. అంటే 60 మందికి ఒక లేడీ, ఒక జెంట్స్, ఒక మగ, ఒక ఆడవాళ్ళు, ఇద్దరు మాత్రం కంపల్సరిగా పెట్టాలి. మనం ఏమనుకుంటా మగవాళ్ళని పెట్టేద్దాంలే అనుకుంటాం. ఆ రకంగా ఉన్న ఆడవాళ్ళు కంపల్సరీగా ఉండాలి. ఆ విధంగా మనం పెట్టుకుంటే దాదాపు మన నియోజకవర్గంలో దాదాపు 8,000 మంది పైన మనకు వస్తారు సాధికార సాధులు. దానికని 4,000 మంది లేడీస్ వస్తారు, 4,000 మంది మగవాళ్ళు కూడా వస్తారు. ఇవన్నీ కూడా తూచా తప్పకుండా చేయాలి. దాదాపు మనం ఇంకా 11% మాత్రమే ఉన్నాం. దాదాపు అంటే 1,014 1,000 మందికి మాత్రమే మనం చేసాం, అంటే 12% మాత్రమే మనం చేసాం. అందుకని ఇవన్నీ ప్రతి ఒక్క మండలం లీడర్ కూడా దృష్టిలో పెట్టుకొని ఇక్కడ చెప్పింది ఇక్కడ మర్చిపోకోకుండా ప్రతి ఒక్కరు కూడా లీడ్ తీసుకొని ఇవి మాత్రం వేయాలి. ప్రతి ఒక్క లీడర్ కూడా ఉండాలి. ఒక వార్డ్ నంబర్ ఇందాక కృష్ణమోహన్ అన్నారు, ఒక వార్డ్ నంబర్ నిలబడాలన్నా, ఒక ఎంపీటీసీ నిలబడాలన్నా, ఒక ఎమ్మెల్యేగా నిలబడాలన్నా తప్పకుండా సాధికార సాధనలో మాత్రం కంపల్సరిగా వాళ్ళు ఉండాలని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. నేను గాని నా కొడుకు ఇద్దరం కూడా మా వెంకటాపురం నా బూత్లో మేమిద్దరం కూడా 60 ఓటర్స్ కి మేము కూడా ఒకరు ఉన్నామని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. ఆ విధంగా మీరందరూ కూడా చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాం. ఒక మండలం మాత్రం కనగానపల్లి మండలం మాత్రం 90% అయిపోయింది. ఇంకా ఆత్మకూరు కూడా స్టార్ట్ అయింది. ఈ రకంగా చేశారు. చెన్నే కొత్తపల్లి జీరోలో ఉంది, అదేవిధంగా రామగిరి కూడా జీరోలోనే ఉంది. ఈ రకంగా చూస్తే ఆ రెండు మండలాలు కూడా ఇంకా ముందంజలో ఉండాలని ప్రత్యేకంగా వాళ్ళు కూడా చెప్తున్నాం. ఈ రూరల్ మండలం కూడా ఇంకా స్టార్ట్ చేయలేదు. ఈ మూడు మండలాలు పూర్తిగా స్టార్ట్ చేయాలని ప్రత్యేకంగా ఇప్పుడున్న లీడర్లందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. అయిపోయింది కదా, గవర్నమెంట్ వచ్చింది, అక్కయ్యని ఎమ్మెల్యేని చేసినాం, ఇంక అయిపోయింది మనం మాత్రం దయచేసి అనుకోవద్దండి. ముందున్నాయి మున్సిపల్ మన పంచాయతీ ఎలక్షన్లు ఉన్నాయి, ఎంపీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి. ఇవన్నీ మనం మళ్ళీ చేయాలంటే జనాల్లో కూడా మనం ఉండాలని, నేను ఉంటేనే కాదు మీరందరూ కూడా ఉంటేనే, మనం అందరం కలిసి ఉంటేనే రేపు పొద్దున మనల్ని కూడా మన మీద నమ్మకం కూడా ఉంటుంది. వాళ్ళు కూడా ఏవైతే అడిగారో అవన్నీ కూడా విడతల వారిగా చేస్తాం. రేషన్ కార్డులు, అదేవిధంగా మనం గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం, దాంతో పాటు పెన్షన్ కూడా పెంచినాం. ఇప్పుడు ఉండే వాళ్ళు అనుకోవచ్చు పెన్షన్లు పెంచింది వైఎస్ఆర్లకు వచ్చినాయి, మన వాళ్ళకి రాలేదు కదక్క అని కూడా అనుకోవచ్చు. కానీ అది కూడా పార్టీలు ఖచ్చితంగా సార్ కూడా ఒకటే ఆలోచన చేస్తున్నాడు, ఎవరైతే దీనికి అర్హులు ఉన్నారో అలాంటి వాళ్ళకి ఇవ్వండి, అనర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం కూడా టీం లేసి ఎంక్వైరీ కూడా చేశారు. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 73% అవి కూడా పోతాయని ప్రత్యేకంగా మీకందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా సిలిండర్లు కూడా ఇచ్చినాం. మళ్ళీ ఈ నెల కూడా ఒకటి కూడా ఇస్తా అన్నారు. 2 అంటే సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా కూడా ఇస్తున్నాం. దాంట్లో కూడా మన మంత్రి గారు కూడా అడిగాం, కొత్త రేషన్ కార్డులు ఇవ్వండి. చాలా మంది తెలుగుదేశం వాళ్ళవే కరడుగట్టిన తీవ్రవాదులుగా తెలుగుదేశం వాళ్ళు ఎవరైతే ఉన్నారో భూమి లేకపోయినా భూమి ఉన్నట్లు సృష్టించి చాలా రేషన్ కార్డులు కూడా తీసేశారు.
ఆఫ్ చేయి పెద్ద.
మళ్ళీ వాళ్ళకందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలని అన్నగారిని అడిగితే తప్పకుండా మనం చేస్తామని చెప్పారు. నిన్న కూడా చెప్పినారు, చిన్న కార్డు టైప్ కూడా రెడీ చేస్తున్నారు. ఏదైనా కుటుంబంలో కలిసి ఉంటే అవి కూడా పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయింటాయి, అవి కూడా సపరేట్ కూడా చేసేదానికి మంచి అవకాశం ఇచ్చారు. కొత్త రేషన్ కార్డు కూడా ఇస్తాం, తప్పకుండా లేని వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి అని కూడా నేను చెప్తున్నాను.
2 నిమిషాలు ఆఫ్ చేయి.
రెవెన్యూ వాళ్ళు కూడా పిలిపించి ఎంఆర్ఓలు కానీ అందరితో కూడా సచివాలయం సిబ్బందితో కూడా ఈ మీటింగ్లు నేను పెడతాను మండలాల వారిగా. అప్పుడు కూడా నేను చెప్తా, మా వాళ్ళు ఎవరైనా వచ్చినా తప్పకుండా రేషన్ కార్డు కూడా అప్లై చేస్తారు. అవన్నీ లిస్ట్ అవుట్ చేయమని నేను అందరికీ కూడా చెప్తానని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. రాని వాళ్ళందరికీ కూడా ఇప్పుడు లేని వాళ్ళందరికీ కొత్తగా ఉన్న వాళ్ళలో పట్టించుకోవట్లేదు. కనీసం మీ సొంత గ్రామాల్లో కూడా మీరు పట్టించుకోలేకపోయినారు. సొంతం పని మీద వస్తున్నారు కానీ వ్యక్తిగతంగా గ్రామాల గురించి చాలా తక్కువ 1% మాత్రమే వస్తున్నారు నాకు తెలిసి. అది కూడా మీ సొంత పనులు కూడా చేసుకోండి, కానీ గ్రామాల్లో కూడా మీరు మాట ఇచ్చింటారు. ఆ మాట మీకు నిలబడాలంటే గ్రామాల్లో చెప్పినవన్నీ కూడా నెరవేర్చాలంటే నేను కాదు, మీరు నెరవేర్చాలి. ఏదైనా సమస్యలు ఉంటే నా దగ్గర చేస్తే మేం చేస్తాం. అక్క మా గ్రామాల్లో సైట్లు లేవు, ఇళ్ళ లేవు, పెన్షన్ లేదు, కార్డు లేదు, ఇలాంటివి ఏదైనా ఉంటే అవి కూడా నా దగ్గరికి మీతో మీ పర్సనల్ విషయంతో పాటు ఇవి కూడా తీసుకురావాలని ప్రత్యేకంగా కూడా నేను కోరుకుంటున్నాను. మీకు ఎక్కువ వచ్చేది నా దృష్టికి వచ్చినవి భూముల సమస్యలు వస్తాయి. ఆ సమస్యలు వచ్చినప్పుడు అవి కూడా రెవెన్యూ సమస్యలు ఉన్నాయి, అవి కొన్ని కోర్టులో ఉంటున్నాయి. ఆ కోర్టువి మనం ఏం చేయలేకపోతున్నాం, అలాంటివి ఆగిపోతున్నాయి. దానికని దయచేసి మా చేతనైనంత వరకు మేము కూడా చేస్తున్నాం. కొన్ని కొన్ని మన గ్రామాల్లోనే కూర్చొని అవి సాల్వ్ చేసేవి కూడా కొన్ని ఉంటాయి, అవి కూడా మనం చేసుకుందామని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. హౌసింగ్ కూడా మనం చేసుకుందాం. హౌస్ సైట్లు కూడా ఇప్పుడుండే లీడర్లందరూ కూడా లీడ్ తీసుకుంటే తప్పకుండా సక్సెస్ అవుతాం. ఏ గ్రామంలో ఏ లీడర్ ఎన్ని చేశారో ఒకసారి చెప్పండి. ఇంతవరకు మన రూరల్లో వస్తే వాళ్ళని అదే అరిచారు, మీ పర్సనల్ పనులు కాదు నేను చెప్తున్నాను, ఈ పనులు చెయ్యండి, మీరు లిస్ట్ అవుట్ చేసుకురండి, తప్పకుండా నేను మీ పనులు కూడా చేస్తానంటే అప్పటికప్పుడు కొంతమంది తీసుకొని వచ్చినారు, అందరూ కూడా రాలా. ఆ రకంగా మనం ఎందుకంటే గ్రామాలకు ఓటు అడిగే పోయినప్పుడు మిమ్మల్ని అందరూ కూడా మీ వాళ్ళ సమస్యలు చెప్పింటారు, అవి కూడా మనం సాల్వ్ చేయాలి కదా.
సాల్వ్ చేయకుండా వాళ్ళ దగ్గరికి పోతే అది కూడా క్లారిటీ కూడా ఉండదు, మంచి పద్ధతి కాదని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. దానికని దయచేసి ఇప్పటికైనా మీరు మేల్కొని, 8 నెలలు 10 నెలలు అయిపోయింది, ఇప్పుడైనా అందరూ ఎవరికి సైట్లు కావాలా, ఎవరికి గ్రామంలో అసైన్మెంట్ ల్యాండ్ ఉంది, అవన్నీ కూడా మనము తీసుకొని వస్తే తప్పకుండా రెవెన్యూ వాళ్ళతో కూడా మీటింగ్ పెట్టుకొని అవన్నీ కూడా చేద్దామని కూడా ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఇంకా డీలర్ల సమస్య ఉంది. ఇప్పుడే కమిషనర్ గారితో కూడా నేను మాట్లాడినా, మనం చాలా వరకు ఈ సమస్యలు ఉన్నాయి, మా దృష్టికి కూడా వచ్చినాయి. మీ జిల్లా మాత్రం ఇంకా క్లియర్ కాలేదు, ఎక్కడ ఎక్కువ సమస్యలు ఉన్నాయి కొంతవరకు నాకు ఒక మెసేజ్ వాట్సాప్ ద్వారా నాకు పెట్టండి, ఎందుకు ఇవి ఈ ప్రాబ్లం ఉన్నాయనేది నేను కూడా చూసి తిరిగి మళ్ళీ మీకు రిప్లై ఇస్తానని చెప్పారు. ఎవరికి కూడా 1 కిలో బియ్యం తక్కువ కాకుండా ఇవ్వాలా, ఎవరు కూడా 1 రూపాయి ఖర్చు పెట్టి డబ్బులతో కొని మళ్ళీ ఇవ్వద్దండి, మీ వాళ్ళు కూడా చెప్పండి. దయచేసి ఎక్కడ ప్రాబ్లం ఉందనేది నేను కూడా చూస్తా, జాయింట్ కలెక్టర్తో గాని సివిల్ సప్లై డిఎంతో గానీ నేను మాట్లాడతానని ఇప్పుడే మీ ముందే కమిషనర్ గారితో కూడా మాట్లాడినా, అది కూడా మనం సాల్వ్ చేద్దాం ఈ నెలలో అని చెప్తున్నా. నెక్స్ట్ వచ్చేదానికి ఈ నెల 20 నుంచి 25కి డీడీ కడతారు. మీకు లోడ్ ఎత్తించిన నేను చెప్పండి, ఒక గోడౌన్ దగ్గరికి నేను కూడా వచ్చి మీ డీలర్కి ఎవరికి ఎంత రైస్ కావాలో అంత రైస్ కూడా అలాట్మెంట్ ఇప్పించే బాధ్యత అది నేను తీసుకుంటానని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను పేరు పేరున కూడా తెలియజేసుకుంటూ, గ్రామాల్లో సమస్యలు ఏమైనా ఉన్నా మనం కూడా ఒకరికొకరు కూర్చొని పరిష్కరించుకుందాం. ఇదే విధంగా బుధవారం బుధవారం మన తెలుగుదేశం నాయకులతో కార్యకర్తలతో కూర్చొని ఈ విధంగా మనం ప్రజా దర్బార్ల ప్రకారంగా మీటింగ్లు కూడా పెట్టి చిన్న చిన్న సమస్యలు మనం క్లియర్ చేసుకుందాం. అధికారులతో కూడా మీటింగ్ పెట్టి ఈ సమస్యలు కూడా పూర్తి స్థాయిలో క్లియర్ చేద్దామని మరొకసారి మీకు అందరికీ పేరు పేరున నమస్కారాలు కూడా చెప్తున్నాం. అదే కాకుండా ఇంకా కొన్ని కొన్ని జరుగుతున్నాయి. ఒకరికొకరు విభేదాలు ఉన్నప్పుడు ఏదైనా గ్రామాల్లో ఒక రేషన్ కార్డు పోయినా, ఒక పెన్షన్ పోయినా, వాళ్ళకి ఏదైనా భూమి ఏదైనా సమస్య ఉన్నా మీకు మీకు సరిపోక అది ఆయప తీసేసినారు, ఈయప్ప తీసేసినారని మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి అక్కడ వీక్ అవుతున్నాం. దయచేసి అది మాత్రం మీరు జాగ్రత్త పడాలని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. ఫస్ట్ మన లీడరు, మన కార్యకర్త, థర్డ్ ఫోర్త్ 10th దాంట్లో వాళ్ళు ఏదైనా మీరు ఇబ్బందులు లేకోకుండా చూసుకుంటాం. ఊళ్ళో గ్రామాల్లో ఎవరికి ఇబ్బంది లేకుండా చేయాలనుకుంటే అది మీకే మీ విజ్ఞప్తికే వదిలేస్తాం. రెండు తీసుకురండి, వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంటే తీసుకురండి, మేము లేనని చెప్పు. కానీ మా ఊరిలో తీసుకొని వచ్చి నసరకోటలో పెట్టించినప్పుడే అక్కడ ప్రాబ్లం వస్తుంది. ఆ గ్రామం వస్తలే, ఆ గ్రామం లీడర్లే పిలుచుకొని వచ్చి పెడితే అదేమి ఇబ్బంది ఉండదు. కానీ వేరే ఊళ్ళో వచ్చి పెట్టినప్పుడే చాలా సమస్యగా అది మారుతుంది. ఇప్పుడు ఉదాహరణకి మాకు ఇక్కడ గిట్టపల్లిలోనే 3 వచ్చినాయి అలాంటివి. ఇప్పుడు 2.5 లక్షల రూపాయలు ఇంకా ఇవ్వాలి చెక్కు. కానీ ఆ గ్రామస్తులు తెలియకుండా అక్కడ మన మురళి వాళ్ళ ఊరలు పోయి ఆకుతోటపల్లి పోయి వాళ్ళ బంధువులన్నీ అక్కడ వాళ్ళని తీసుకొచ్చి పెట్టారు. అక్కడే సమస్య వస్తుంది. దానికని దయచేసి అలాంటివి చెయ్యొద్దండి. ఆ రోజు మన తెలుగుదేశం మనం చాలా ఇబ్బందులు పెట్టారు వైఎస్ఆర్ దుర్మార్గులు. అవన్నీ కూడా మీరు కూడా దృష్టిలో పెట్టుకోవాలని ప్రత్యేకంగా కూడా తెలియజేస్తున్నాం. చూస్తా ఉన్నారు మీరు నిన్న మొన్న ఏం జరుగుతున్నాయని. ఒక సైకో, ఒక దుర్మార్గుడి పాలన, ఒక తోపుదుర్తి తోపు అనే వ్యక్తి ఒక ఎంపీపీని కూడా గెలుచుకోలేకపోయినాడు. అంటే 8 మంది ఎంపీటీసీలు వాళ్ళకి ఎంపీటీసీలు ఉన్నా మరి ఆయనకంతగా భయం వచ్చింది. నాకు ఒక ఆడ మనిషికి ఇంత ధైర్యం ఉన్నప్పుడు ఒక మగవారికి ఎందుకంత భయపడి వాళ్ళు టూర్లు తీసుకోపోయినారో అర్థం కాదు. 8 మంది ఎంపీటీసీలో ఉన్నప్పుడు ఎందుకయ్యా నీకు అంత భయం? నీ వాళ్ళని వెనకింటి పెట్టుకొని వచ్చి వాళ్ళ కుటుంబం వాళ్ళ ఇళ్ళలో వాళ్ళు ఉండి రావయ్యా అంటే వాళ్ళు వస్తారు. వచ్చిన తర్వాత తీసుకొని వచ్చి నువ్వు ఎంపీపీని చేసుకొని పో, దీనికి ఎంతగా రాజకీయం చేస్తున్నావు? ఈ రాజకీయం కూడా దొంగ నాటకం. అక్కడ జగన్ రెడ్డి మర్చిపోయాడంట. రాప్తాడు నియోజకవర్గంలో ఇంకొక ఆయనకి ఎవరికో కట్టి పెడతాడన్న భయంతో ఈయనొచ్చి ఈ డ్రామా రామగిరిలో ఈ డ్రామా ఆడారు. నాకుండేది ఒకే ఒక ఎంపీటీసీ. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వద్దన్నారు కాబట్టి మనము పోటీ చేయలేం. లేకుంటే 6 మండలాల ఎంపీపీలు నా వాళ్ళే ఉండేవాళ్ళు. అది కూడా గుర్తు పెట్టుకో ప్రకాష్ అని ఆయన కూడా చెప్తున్నాం. ఆ డ్రామాలు ఆడి ఆడవాళ్ళకు కొడవెళ్ళ పెట్టి మందలు పెట్టి ఆ రకంగా వాళ్ళని పంపించి బీసీలందరినీ నీ అన్నలేమో నువ్వు ఇంట్లో పెట్టుకొని బీసీలు తీసుకొని వచ్చి గొడవకి ప్రారంభిస్తావా నువ్వు? ఇవన్నీ ఎవరికి తెలియదు అనుకున్నారా? ఈ ఈ గ్రామ కక్ష, ఈ కక్షలతోనే ఈ సైకో ఎవరైతే ఒక తోపున్నాడో ప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి గ్రామాల్లో కూడా రెచ్చగొట్టి ఈ రకంగా కూడా చేశారు. మొన్న జరిగిన అనుకోకుండా జరిగిన సంఘటన దాన్ని కూడా ఒక ఫ్యాక్షన్ ముద్రకేశారు. చరిత్రలోనే రామగిరి మండలంలో ఒక ఫ్యాక్షన్ అనేదే లేదు, ఒక ఫ్యాక్షన్ మర్డర్ అనేదే లేదు. కానీ అనుకోకుండా జరిగిన సంఘటనలో అది ఒక ఫ్యాక్షన్ గా సృష్టించి ఒక పరిటాల కుటుంబం మీద వేయడం అది ఎంతవరకు సహజమో ఒక్కసారి మీరు కూడా ఆలోచన చేయాలనుకుని నేను చెప్తున్నా. నిన్న మాట్లాడినారు అంజీ, శివపురం అంజీ మాట్లాడినాడు, క్లారిటీగా ఆయన చెప్పాడు, నీ రాజకీయం గురించినే ఈ రోజు ఒక పరిటాల కుటుంబాన్ని బలి చేస్తున్నారని. నువ్వు చెప్పడం కాదయ్యా, ప్రతి ఒక్కరికి మా కుటుంబం ఏం చేస్తుంది, సునీతమ్మ ఏం చేస్తుంది, శ్రీరామ్ ఏం చేస్తున్న విషయాలు ఒక్కసారి తెలుసుకోవాలి. మేం బిజీగా ఉన్నాం, నేను గాని నా కార్యకర్తలు కానీ మా లీడర్లన్నీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, మేం మాట ఇచ్చాం, మాట నిలబెట్టుకోవాల, పనులు చేయాలని తాపత్రం తప్ప నా కార్యకర్తలు లీడర్లకి మాకందరికీ తప్ప వేరే ఆలోచన బుర్రలో మాకు లేవు. ఆయనకి పొద్దవాదు, ఏం పని పాట లేదు.
ఇన్నాళ్ళు సంపాదించిందని నోట్లు ఎంచుకొని ఇంట్లో పెట్టుకోవడం, వాళ్ళ అన్నదమ్ములు ముగ్గురు కూర్చొని ఒకరికొకరు మాట్లాడుకొని ఏదో రకంగా వీళ్ళని ఇబ్బంది పెట్టాలనే ఆలోచనతో అనవసరంగా ఈ విధంగా గొడవలు కూడా రేపుతున్నారు. మరి మనమే ఆ విధంగా చేయాలంటే గ్రామాల్లో కాదు జిల్లాలో కూడా అడుగు పెట్టుకోకుండా చేసే శక్తి నాలో ఉండాలని కూడా మీకు కానీ వద్దు, ప్రశాంతంగా ఉండాలి. కక్షలు కార్యక్రమాలు వద్దు, ఫ్రాక్షన్లు వద్దు అని ఫుల్ స్టాప్ పెట్టిన వ్యక్తే ఒక పరిటాల సునీతమ్మ అని కూడా నేను చెప్తున్నాను కూడా నేను చెప్తున్నాను. ఎవరికైనా మీరు కూడా చెప్పండి ధైర్యంగా, మా గొడవలొద్దు, కక్షలొద్దు, రాజకీయంగా మీరేదో చేసుకోవాలని అనవసరంగా కుటుంబాలు కూడా లాగితే అది మంచి పద్ధతి కాదు. కులాలు లింగమయ్యకి ఆయనకంటే ఒక మధ్యగా లింగమయ్య, ఆయన తీసుకొని వచ్చి కురవ లింగమయ్య, కమ్మ సునీతమ్మ, ఇట్లాంటివన్నీ ఏందయ్యా నీకు కులాలతో పనేముంది? లింగమయ్య కంటే ఒక పేరు లేదా? వాళ్ళ కుటుంబానికి ఒకటి నేముండదా? ఇప్పుడు పరిటాల అన్నట్లు వాళ్ళకి మధ్యగా ఉంది కదా. ఆ రకంగా కాకుండా అందరినీ రెచ్చగొట్టేదానికి ఆ సైకో ఆయన చేస్తున్నారు. దాన్ని అందరికీ రెచ్చగొట్టి ఏం చేసినా కూడా భయపడే ఇక్కడ ఎవరు కూడా లేమని మరొకసారి కూడా చెప్తున్నాం. ఆ కుటుంబానికి కూడా మనమందరం కూడా సానుభూతి కూడా మనం తెలియజేస్తూ ఇది ప్రోగ్రామ్ మీరందరూ వచ్చిన ప్రత్యేకంగా పేరు పేరు.